హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. చాలా మంది పిల్లల్లో చూస్తూ ఉంటాము, స్పెట్స్తో కనిపిస్తూ ఉంటారు. ఇంతకు ముందు మనం చూసుకున్నట్లయితే అంటే ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ మన తాతయ్యో అమ్మమ్మో వాళ్ళు పెట్టుకొని ఉండేవాళ్ళు స్పెట్స్. బట్ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా సోడా బుడ్డి కళ్ళద్దాలతో చక్కగా బుజ్జి బుజ్జి పిల్లలు కూడా అందరూ కళ్ళజోడు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఏంటి అని అడిగితే సైట్ అని చెప్తూ ఉంటారు, నాకు దగ్గరగా ఉన్నవి కనిపించట్లేదు అక్కాను, లేకపోతే ఇంకేదో ఆన్సర్ చెప్తూ ఉంటారు. మరి కళ్ళకి సంబంధించిన ఎలాంటి జాగ్రత్తలు మనం పాటిస్తే కొంచెం మనం అవాయిడ్ చేయొచ్చు? ఇప్పుడు స్పెట్స్ రావడాన్ని మనం ఆపలేము, బట్ స్పెట్స్ రాకుండా ఎలాంటి చర్యలు కానీ జాగ్రత్తలు కానీ తీసుకుంటే మంచిది. ఈ విషయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం 40 ఏళ్ల ఆయుర్వేద వైద్యంలో అనుభవం సాధించిన బాలకిషన్ గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, మీరు జనరల్గా చాలామంది పేషెంట్ని చూసుంటారు. మీ ఈ సుదీర్ఘ ఆయుర్వేద ప్రయాణంలో ఎంతోమందిని చూసుంటారు.
ప్రయాణంలో
ఇప్పుడు చిన్నపిల్లలు కానీ, ఇప్పుడు మీ దగ్గర మెడికేషన్స్కి వచ్చేవాళ్ళు కానీ, health ఇష్యూస్తో వచ్చేవాళ్ళు, వాళ్ళతో ఎవరైనా పిల్లల్ని తీసుకొస్తే మీరు కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు, చిన్న చిన్న పిల్లలే స్పెట్స్ పెట్టుకొని వస్తూ ఉంటారు.
అవును,
చాలా మందిలో కూడా కంటి చూపుకి సంబంధించిన సమస్యలు చాలా పెరిగిపోతున్నాయి. డ్రై ఐస్ అంటూ ఉంటారు, అంటే ఎక్కువ దూరం మీకు కనిపించట్లేదు, దగ్గర నుంచి కనిపించట్లేదు, ఎక్కువగా కళ్ళు మంటలుగా అనిపిస్తున్నాయి అంటూ ఉంటారు.
కళ్ళు తడారిపోవడం. ఎస్
అసలు కంటి ఆరోగ్యానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అవాయిడ్ చేయాల్సిన పనులు ఏంటి?
ఎస్ చాలా ప్రధానమైనటువంటి చర్చ. అత్యంత ముఖ్యమైనటువంటి అవయవం కన్ను. మనిషికి అన్ని అవయవాల్లోకెల్లా కన్నే ప్రధానం. అలా ఆ విధంగా కంటికి అంత ప్రాముఖ్యత ఉంది.
హ్మ్.
సరే, మరి ఈ కన్నుకి మరి జరగరాని నష్టం జరగడం, రకరకాల జబ్బులు రావడం సంభవిస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఎందువల్ల సంభవిస్తాయి? పురాతన కాలంలో, పూర్వకాలంలో చూస్తే ఒక 30 ఏళ్ళు వెనకకి వెళ్ళినట్లయితే 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి, అంటే తాతయ్యలకు, బామ్మలకి, వాళ్ళకి 60 సంవత్సరాల పైబడ్డ వాళ్ళకి కళ్ళజోడు ధరించే వాళ్ళని మనం చూసేవాళ్ళం అక్కడక్కడ.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు.
హ్మ్. హ్మ్.
చిన్న పిల్లలకి మీరు చెప్పినట్టు ఇందాక 5-6 ఇయర్స్ ఓల్డ్ పిల్లలకి కూడా కళ్ళజోడు వచ్చింది.
హ్మ్.
చాలా పెద్ద అక్షరాలు, దూరంగా ఉన్నటువంటి అక్షరాలు మనుషులు కూడా కనబడని పరిస్థితి ఏర్పడింది, తలెత్తింది.
హ్మ్. హ్మ్.
కారణాలు ఏంటి? అలా రావడానికి ప్రధాన కారణం ఏంటి అని చూసినట్లయితే పోషకాహార లోపం అని చెప్పాలి.
హ్మ్. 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 ఓకే.
ఒకటి పోషకాహార లోపం, ఒకటేమో జీవన విధానం, జీవన శైలిలో జరిగే తప్పిదం వల్ల.
హ్మ్.
ఎస్, ఏంటి తప్పిదం? జనరల్గా పూర్వకాలంలో చూస్తే వెనక్కి వెళ్ళాలి తప్పకుండా. అక్కడ వెళ్తే శిశువు జన్మించిన మరుక్షణం, ఆ క్షణం నుంచి మొదలుకొని రాత్రి శిశువు నిద్రించే వరకు, ఫర్ ఎగ్జాంపుల్ ఉదయం 5 గంటలకు లేస్తారు చిన్నపిల్లలు, రాత్రి 7 గంటలకు నిద్రపోతారు. అంటే 14-15 గంటల వరకు తలకి నూనె పెట్టేవాళ్ళు, నువ్వుల నూనె ప్రతి అరగంట ఒక్కొక్కసారి పెడుతూ పెడుతూ వెళ్ళేవారు. డే అంతా వాళ్ళు పడుకునేటప్పటికీ 10 నుంచి 20 మార్లు తలకు నూనె పెట్టేవాళ్ళు, అన్నిసార్లు నూనె పెట్టేవాళ్ళు. మరి ప్రశస్తమైన నువ్వుల నూనె తీసుకుని పెట్టేవాళ్ళు. దానివల్ల కంటి జబ్బులు, తలనొప్పి ఇలాంటివి వచ్చేది కాదు.
ఓకే.
ఎస్. మరి ఇప్పుడు నూనె పెట్టట్లేదే,
నూనె పెట్టడం వల్ల కూడా, పెట్టకపోవడం వల్ల కూడా కంటి ఆరోగ్యం దెబ్బతింటుంది.
అనారోగ్యం వస్తుంది.
ఓకే.
ఎస్. ఇప్పుడు ఏం చేస్తున్నాం? బలవంతంగా 2 నెలలు 3 నెలలు బేబీ ఆయిల్ ఏదో వాడుతున్నాం, బేబీ హెయిర్ ఆయిల్ ఏదో. ఆ బేబీ హెయిర్ ఆయిల్ కూడా అందులో కూడా చాలా రకాల కెమికల్స్, రసాయనాలు కలిసి ఉంటున్నాయి కనుక అంత ప్రశస్తమైంది కాదు. కానీ అది కూడా 2 నుంచి 3 నెలలు బలవంతంగా వాడుతున్నారు. After 3 months should not use any hair oils. తలకి ఎలాంటి నూనె ఎవరు పెట్టడం లేదని చెప్పాలి. చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎవరూ నూనె పెట్టబెట్టలేదు. సో దానివల్ల ప్రధానంగా కంటి చూపు తగ్గిపోతుందని చెప్పొచ్చు.
Okay.
That is the second reason. Third reason, it is very very important reason. పుట్టిన పిల్లల నుంచి మొదలుకొని ప్రతి మనిషి ఆహారం లేకున్నా, నీరు లేకున్నా, గాలి లేకున్నా కూడా బ్రతికే అవకాశం ఉంది అని చెప్తున్నారు, చెప్పకనే చెప్తున్నారు ప్రస్తుతం జీవిస్తున్నటువంటి మానవులందరూ ప్రపంచవ్యాప్తంగా. ఫోన్ లేకుండా ఎవరు బ్రతకడం లేదు. ఫోన్ చేతిలో పట్టుకోవడం, ఎంతసేపు ఆటలాడుకోవడం, చూడడం సంభవిస్తుంది. సో ఫోన్ రేడియేషన్ వల్ల, స్క్రీన్ టచ్ వల్ల, స్క్రీన్ యొక్క దృష్టి వల్ల కంటి చూపు తగ్గిపోతుంది.
దెబ్బతినే అవకాశాలు ఉంటాయి.
ఉన్నాయి, ఉంటాయి, ఉన్నాయి. That is the fourth reason. ఇవన్నీ రీజన్స్ అన్నమాట. కంటి చూపు దెబ్బతినడానికి ప్రధానమైనటువంటి రీజన్స్, కారణాలు.
ఓకే.
అంటే ఇవన్నీ తగ్గించాల్సిన అవసరం ఉంటుంది. నూనె లోపం వల్ల పోతుంది, ఆహార లోపం వల్ల కంటి చూపు పోతుంది. ఫిజికల్గా మనంతట మనం తెచ్చిపెట్టుకున్న నష్టం ఫోను వల్ల కూడా కంటి చూపు దెబ్బతింటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన జీవితం నుంచి తొలగించుకోవాలి.
ఓకే.
ప్రత్యామ్నాయం ఏం చేయాలి? మంచి ఆహారం తీసుకోవాలి. అలాగే దాంతోపాటుగా తలకు రోజు నూనె పెడుతూ ఉండాలి. అది కంపల్సరీ అనమాట. అలా చేస్తే కంటి చూపును మెరుగుపరచుకోవచ్చు. ఇంకా ఆహారం విషయంలోనికి వచ్చినట్టయితే ఆహారం కూడా సరిగ్గా తీసుకోవట్లేదు. పోషకాహార లోపం అన్నాం. ఎవరు పాలు తాగట్లేదు. బలవంతంగా 1-2 years, after 2 years ఏ పిల్లలు పాలు తాగడం లేదు. పాలకు అంత ప్రశస్తమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్నాయి పాలు.
ఓకే.
పాలల్లో అన్ని రకాల పోషక విలువలు ఉన్నాయి. రెబోఫ్లోవిన్ ఉంది, రకరకాల B1 ఉంది, B6 ఉంది, ఐరన్ ఉంది, ఫోలిక్ యాసిడ్ ఉంది. కంటి నుంచి మొదలుకొని కాలు ఏళ్ళ వరకు సరిపడేటటువంటి అన్ని రకాల పోషకాలు పాలల్లో ఉన్నాయి.
సో కనుక ప్రతి మనిషి ఉదయము సాయంత్రం 1 కప్ ఆఫ్ పాలు తాగడం చాలా మంచిది.
ఓకే.
ఏ doctor అయినా చెప్పేది ఒకటే, పాలు పళ్ళు తీసుకోండి అని చెప్తారు ప్రతి doctor. ఎందుకు అంటే పాలల్లో అంత విశిష్టమైనటువంటి గుణాలు ఉన్నాయి.
ఓకే.
మరి అంతటి విశిష్టమైన పాలను మానేశారు, పాలు తాగండి. అలాగే కూరలలో మనం తీసుకునే ఆహారాల్లో చూసినట్లయితే బిజీ లైఫ్ కనుక ఆహారం సరిగ్గా తినట్లేదు. బ్రేక్ఫాస్ట్కి ఏ నూడిల్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి ఆహారం తెచ్చుకొని తింటున్నాం.
అవును.
ఇక తినకూడని చూద్దాం. ఏంటంటే జంక్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్, బయట లభించేటటువంటి ఆహారం ఇది తీసుకోకూడదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఏం తినాలి? ఇంట్లోనే తయారు చేసుకున్న ఆహారం తీసుకోవాలి. దానిలో కూడా పోషక విలువలు కలిగినవి ఆకుకూరలు, టమాటాలు, క్యారెట్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలి. విరివిగా తీసుకున్నట్టయితే కంటికి మంచి చూపు సంభవిస్తుంది, చూపు కలుగుతుంది, చూపు మనం భద్రపరచుకోవచ్చు.
ఓకే. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి, జంక్ని అవాయిడ్ చేయాలి, రేడియేషన్ ఇచ్చే సెల్ ఫోన్ని దూరం చేయాలి.
అన్ని రకాల కూరగాయలు తినాలి, జంక్ ఫుడ్స్ దూరం చేయాలి.
సో ఎన్ని విషయాలు ఉన్నాయి.
ఇన్ని విషయాలు.
ఓకే.
తర్వాత ఇంకొకటి వేరే ఇంకోటి ఏంటి అంటే నాన్ వెజిటేరియన్లో మటన్ మానేయాల్సిన అవసరం ఉంది. మటన్, ఫ్రాన్స్, ఎండు చేపలు మానేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఏం తినాలి? చికెన్, ఎగ్, ఫిష్ ఇవి తీసుకోవచ్చు. ఈ విధంగా చేస్తూ ఉండాలి. ఇంకా కూరలలో అన్ని రకాల కూరగాయలు తినండి.
ఓకే.
There is no restrictions at all. పళ్ళు తినండి, పాలు తాగండి, ఎవ్రీథింగ్. ముఖ్యంగా కంటి చూపు పెరగాలి అనుకుంటే కొత్తిమీర ఉంటుంది. కొత్తిమీర రసం పొద్దున సాయంత్రం. ఇక్కడ బెస్ట్ చిట్కా ఏంటంటే పచ్చి కొత్తిమీర ఆ కూరలలో వేస్తుంటాం. గుప్పుడు ఇంత కొత్తిమీర ఆకు తీసుకోండి, వాటి రసం తీసుకోండి, 2 చెంచాల కొత్తిమీర రసం పచ్చిది, దానికి ఒక 2 చెంచాల తేనె కలిపి రోజు ఉదయం తాగుతున్నాను, ఉదయం సాయంత్రం బేషుగ్గా కంటి చూపు పెరుగుతుంది.
ఓకే. ఇలా చేస్తే
కంటి చూపు తగ్గని వాళ్ళకు కూడా కంటి చూపు పెరుగుతుంది. కంటి చూపు తగ్గకుండా ప్రివెన్షన్ ఫర్ ఐసైట్ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
Yes
జనరల్‌గా ఎప్పుడైనా ఇచింగ్ గానీ, డ్రై ఐస్ గానీ ఉన్నప్పుడు లేదా కళ్ళు చాలా మంటలుగా ఉన్నప్పుడు మనకి ఆల్టర్‌నేటివ్ ఏంటంటే ఏదో ఒక మెడికల్ షాప్‌కెళ్ళిపోతాము, డ్రాప్స్ తెచ్చుకుంటాం, వేసేసుకుంటాము.
yes
దాని వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఆ బాటిల్ మీదే ఉంటుంది. Maybe it leads to sugar అని చెప్పేసి.
yes yes or by anything else.
Maybe వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్పి. సో, ఆయుర్వేదంలో మనకి ఎలాంటి అంటే కంటికి సంబంధించింది అందరూ చెప్తూ ఉంటారు. కళ్ళు ఉంటేనే తల్లిదండ్రులు గానీ ఏదైనా చూడగలం మనం, పనులు మంచిగా చేసుకోగలం అని చెప్పి. మరి అంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి ఆయుర్వేదంలో ఎలాంటి పద్ధతులు మనం అనుసరిస్తాము డ్రై ఐస్ ఇవన్నీ ఉన్నప్పుడు?
అందుకే ఒకటి చెప్పగలుగుతున్నాం. ఎస్ ఎస్ అందుకే ఒకటి బెస్ట్ స్లోగన్ ఏంటంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం.
నయనం ప్రధానం. ఎస్.
శరీరంలో ఉన్న అన్ని అవయవాల కన్నా కళ్ళే చాలా ప్రధానం. అంత ప్రధానమైనటువంటి కళ్ళని ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి, చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఎస్.
వాతావరణ పరిస్థితుల నుంచి కాపాడుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవాలి.
అలాంటి పరిస్థితుల్లో మన అంత మంచి కళ్ళను మనం నిర్దిష్టంగా గాలికి వదిలేయకూడదు కదా, చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మంచి పోషణ ఇవ్వాలి కళ్ళకి. ఆ విధంగా చేస్తే కంటి చూపు దెబ్బతినదు. సరే, ఎనీవే కంటి చూపు దెబ్బతినడం, కంటి కలకలు రావడం, కన్ను రాశి రావడం, ఎర్రగా రావడం, ఇలాంటి కళ్ళు మంటలు మండుతున్నాయి, వేడెక్కుతున్నాయి, కళ్ళు వేడెక్కాయి, మంటల్లాగా అనిపిస్తున్నాయి, గరగరా ఉంది, మంటల్లాగా అనిపిస్తున్నాయి, కొంచెం వేడిగా అనిపిస్తున్నాయి అనుకున్నట్లయితే వెంటనే ఇలా చిన్న కాటన్ పీస్ తీసుకోవాలి. దూది ఉంటుంది కాటన్ చిన్నగా, ఇలా కంటి పైన పెట్టేసుకుని కొన్ని మామూలు నీళ్ళు ఫిల్టర్ వాటర్ వేసేస్తే చాలు, కళ్ళలో ఉన్న కంటి వేడి తగ్గిపోతుంది వెంటనే, విత్ ఇన్ మినిట్స్.
ఓకే.
కళ్ళ కలకలు వచ్చినట్లయితే పట్టిక ఉంటుంది, ఆలం అంటారు, పట్టిక పౌడర్ తీసేసుకొని కళ్ళు మూసుకొని నిద్రపోయాక వేరే సెకండ్ పర్సన్తో కంటి రెప్పల పైన కాస్త పించ్ ఆఫ్ పౌడర్ వేసినట్లయితే కంటికి ఆలం పట్టిక అంటారు, అందరికీ తెలుసు, పుల్లగా ఉంటుంది, పట్టిక బెల్లం కాదు పట్టిక, అది ఆ విధంగా వేస్తూ ఉన్నట్లయితే ఆ పౌడర్ కాస్త వేస్తే కళ్ళ కలకలు తగ్గిపోతాయి పూర్తిగా.
ఆలం పౌడరా? పట్టిక పౌడర్. ఓకే. దిష్టి కోసం కూడా కడుతూ ఉంటారు. అదే కదండీ? ఓకే.
అండ్ కళ్ళ కలకలు ఇంకో సింపుల్, ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తెలుసు కదా అందరికీ తెలుసు, ఉల్లిపాయ పీస్ ఫేస్లా చేసేసి ఒక బట్టలో పెట్టి ఒక్కొక్క చుక్క కళ్ళలో వేయాలి. వేసినట్టయితే కళ్ళ కలకలు తగ్గిపోతాయి, కంటి చూపు మెరుగుపడుతుంది.
ఓకే. హ్మ్.
సో ఇవి కంటి చూపు ఇంకా మెరుగుపడడానికి, కంటి చూపు దెబ్బతినకుండా ఉండడానికి కొత్తిమీర రసం ఇందాక చెప్పాను, కొత్తిమీర పచ్చి తీసేసుకొని గుప్పెడంత పసరు, 2-3 స్పూన్స్ పసరు తీసేసుకొని కొత్తిమీర రసానికి 2 స్పూన్స్ తేనె కలుపుకొని ఉదయం సాయంత్రం తాగినట్లయితే కంటి చూపు దివ్యంగా మెరుగుపడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కంటి చూపు నుంచి నివారించుకోవచ్చు, చూపు తగ్గడం నుంచి నివారించుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇకపోతే కళ్ళ పొరలు రావడం, అలాగే కాట్రాక్ట్ రావడం, కళ్ళ మంటలు, దురదలు, ఇచ్చింగ్ ఇలాంటివన్నీ ఏవైనా, కళ్ళ నుంచి నీళ్లు కారడం, గ్లూకోమా రావడం, డయాబెటిక్ రెటినోపతి రావడం, ఇలాంటి పెద్ద పెద్ద డిసీజ్ ఏవైనా కానీ చిన్న నుంచి మొదలుకొని పెద్దవారు కళ్ళలో నీళ్లు కారడం, కళ్ళ కలకలు, ఇలా అన్నింటికీ కూడా ఇది ఒకటే మెడిసిన్ పనిచేస్తుంది.
హ్మ్. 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 Okay.
Ophthal eye drops, it is lead for దీని గ్లూకోమాను తగ్గిస్తుంది, డయాబెటిక్ రెటీనాను తగ్గిపిస్తుంది, కళ్ళలో కలకలను తగ్గిస్తుంది, కంటి దురదలను తగ్గిస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది,
Okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. జనరల్‌గా ఎలాంటి కంటి సమస్యలైనా గానీ ఇవి ఒక డ్రాప్స్ వేసుకొని ఎన్ని సార్లు వాడాలండి పర్ డే?
అలా పనిచేస్తుంది. ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం 2-2 చుక్కలు వాడుతూ ఉన్నట్లయితే కంటి చూపుకి, ఇతరత్ర కాట్రాక్ట్, పొరలు లాంటి సర్జరీ, కాట్రాక్ట్ అంటే మూతబిందు అంటారు, అలా సర్జరీ అవసరం లేకుండానే, మూతబిందు లాంటి కాట్రాక్ట్ సర్జరీ అవసరం లేకుండానే ఈ మందు వాడినట్లయితే కాట్రాక్ట్ అవసరం లేకుండా, సర్జరీ అవసరం లేకుండా పోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
కంటి పొరలు రావడం, పొరలు వచ్చినప్పటికీ కూడా తగ్గిస్తుంది.
హ్మ్. హ్మ్.
కంటి చూపు తగ్గిన వాళ్ళకి కూడా మెరుగుపరుస్తుంది.
హ్మ్.
డయాబెటిక్ రెటినా వచ్చిన వాళ్ళకి తగ్గుతుంది, గ్లూకోమా వచ్చిన వాళ్ళకి కూడా తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ఎన్ని ప్రశస్త గుణాలు, ఇన్ని రకాల జబ్బులకు కూడా ఈ ఆప్తాల్ ఐ డ్రాప్స్ చాలా దివ్యంగా పనిచేస్తుందని చెప్పొచ్చు.
పనిచేస్తుంది. ఓకే.
ఇలాంటి జబ్బులు ఉన్నవారు, ఇలాంటి జబ్బులు కలిగిన వాళ్ళు, కంటి చూపు తగ్గిన వాళ్ళు, లేదా కాట్రాక్ట్ వచ్చిన వాళ్ళు, రెటినా ఉన్నవాళ్ళు, గ్లూకోమా ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా నేరుగా సంప్రదించవచ్చు. ఈ ఆప్తాల్ ఐ డ్రాప్స్ని తీసుకుని మీరు వాడుతూ ఉన్నట్లయితే మీ మీ కంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది.
జనరల్గా కరివేపాకుని పోపులోను అలా వేస్తూ ఉంటాము. కొంచెం కరివేపాకు పొడులు కానీ ఇంక్లూడ్ చేసుకుంటే ఎక్కువ మనకి ఏదైతే బాగా ఐరన్ కంటెంట్ ఉంటుందో దాన్ని యూస్ చేసినట్లయితే ఒక I health అనేది మెరుగుపడుతుంది.
ఇంకా మంచిది. ఎస్, అది కూడా బాగా పనిచేస్తుంది, పెరుగుపడుతుంది.
Thank you అండి. Thank you so much.
Yes.